డ్రోన్ ద్వారా చూడండి సీడ్ యాక్సెస్ రోడ్డు వ్యూ ఎలా కనిపిస్తుందో. Left side walking track, cycling track, buffer జోన్లో, అలాగే మధ్యలో రెండు వైపులా గ్రీనరీని ఎలా మెయింటైన్ చేస్తున్నారు. చాలా పచ్చగా గ్రీన్గా కనిపిస్తుంది. Amaravati లో మొత్తము మూడు వందల అరవై కిలోమీటర్ల విస్తీర్ణంతో ట్రంక్ రోడ్స్ అయితే ఉంటాయి. మొత్తం రోడ్ల వైపు ఇలాగే గ్రీనరీని అయితే మెయింటైన్ చేయబోతున్నారు ముందు ముందు. అలాగే ఏంటంటే ప్రెసెంట్ రోడ్లకు సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకొని వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, రోడ్లకు సంబంధించిన వర్క్స్. ప్రజెంట్ ఏంటంటే ఈ త్రీ రోడ్డు తర్వాత ఎన్ నైన్ రోడ్డు కూడా చాలా వరకు కంప్లీట్ అవడంతో ఎన్ నైన్ రోడ్డు వైపు కూడా గ్రీనరీని అయితే మెయింటైన్ చేస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్, ఇది ఎన్ సిక్స్ రోడ్డు అనమాట. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రెసెంట్ ఏంటంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి అయితే ఉంది. ఇంకా సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం కోసం, ఫేజ్ టూ నిర్మాణం కోసం కొత్తగా టెండర్లు పిలిచి ఎన్సీసీ వాళ్ళకైతే ఈ కాంట్రాక్ట్ అప్ చెప్పారు. దీన్ని ఏంటంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వరకు అయితే నిర్మిస్తారు. దానికోసం నూట ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలతో అయితే ఎన్సీసీ వాళ్ళు కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. దాని తర్వాత ఫేజ్ టూలో ఉండవల్లి దగ్గర నుండి కనకదుర్గమ్మ వారధికి అయితే కనెక్టివిటీ ఇస్తారు. అంటే నేషనల్ హైవే సిక్స్టీన్కి అయితే కనెక్టివిటీ ఇస్తారు. దానికి సంబంధించిన వర్క్స్ కూడా ప్రెసెంట్ ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించిన కొన్ని ఈ ఉండవల్లి సైడు ల్యాండ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఈ ల్యాండ్ ఇష్యూస్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయి. అలాగే ఈ రాయపూడి చర్చి దగ్గర కూడా ఇష్యూ క్లియర్ అవడంతో చర్చి దగ్గర కూడా మొత్తం క్లియర్ చేసి రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తున్నారు అక్కడ కూడా.